ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్నెన్ని పలకోడలు ఇవి?
నాలుగు నాలుగు బండ్లు ఉన్నాను.
రెండు నాలుగు నాలుగా. ఎంత చెప్తున్నావు రేట్ ఇప్పుడు ఇవి?
లక్ష ముప్పై ఐదు అన్న.
లక్ష ముప్పై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. One lakh thirty five thousand. Yeah ఊరు మనది? పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరే ఎవరైనా? నీవే అడుగుతున్నావా? ఎంత అడుగుతున్నావు?
తొంభై వేలకు అడిగిన.
తొంభై వేలకు అడిగిండంట. మరి నువ్వెంత అంటున్నావు మళ్ళీ లాస్ట్?
ఇరవై పైన.
ఒకటి ఇరవై పైన అయితే ఇస్తారట. పని బాగోదా? పని నీ బుద్ధి ఉన్న కాడ కట్టుకొని చూసుకో అంటున్నాడు. ఏం పేరు నీ పేరు? మధ్యలేటంట ఫ్రెండ్స్. మరి వ్యాపారమా? రైతాట ఫ్రెండ్స్ అయినా. మరి ఎవరికైనా అవసరం అయితే ఈ మద్దిలేటిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు మద్దిలేటి.
ఎనిమిది ఒకటి
ఎనిమిది ఒకటి
సున్నా ఆరు ఎనిమిది సున్నా నాలుగు రెండు ఐదు నాలుగు.
సున్నా ఆరు ఎనిమిది సున్నా నాలుగు రెండు ఐదు నాలుగు. ఫ్రెండ్స్, మీకు సేల్ కాకుండా అయినా నన్ను కాంటాక్ట్ చేయండి.